మనం ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు ఎదుటి వాళ్ళు నమ్మనప్పుడు చెవిలో ఏమన్నా క్యాలీఫ్లవర్ పెట్టుకున్నానా నేను నువ్వు చెప్పిందల్లా నమ్మడానికి అంటుంటారు కదా. అదే విధంగా ఈ క్యాలీఫ్లవర్తో ఈరోజు అయితే నేను ఒక మంచి డిష్ అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కరకరలాడుతూ ఇది సాయంత్రం పూట తినేదానికి కానీ లేదా రసమన్నం పప్పన్నం ఎందులోకైనా నంచుకో తినడానికి చాలా బాగుంటుంది. నేనైతే ఒక పువ్వు అయితే తీసుకున్నాను. క్యాలీఫ్లవర్ని ఈ విధంగా నేను చూపించిన సైజులో కట్ చేసేసుకొని వేడి వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి కారం, ధనియాల పొడి, పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్టు, అలాగే చికెన్ మసాలా, తగినంత ఉప్పు, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను అనమాట. తర్వాత ఒక హాఫ్ బౌల్ వరకు కార్న్ఫ్లోరు, వన్ బౌల్ వరకు మైదా వేసుకుంటున్నాను. మైదా కాస్త ఎక్కువగానే ఉండాలి. ఇవన్నీ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము దాన్ని బాగా కలుపుకోవాలి. నీరు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటేనే నీళ్ళు నీళ్ళుగా అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ కోటింగ్ అనేది ముక్కలకు బాగా పట్టుకుంటేనే మనం కలుపుకున్న మిశ్రమం కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు కలిపెట్టుకున్న దాన్ని స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆ డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకసారిగా వేసినామంటే అతుక్కపోతాయి కాబట్టి విడివిడిగా వేసేసుకొని దాన్ని ఒక రెండు నిమిషాలు ఈ బబుల్స్ అంతా పోయేంత వరకు కదబెట్టకుండా కలయబెట్టద్దండి. కలయబెట్టినట్లయితే చిదిమిపోతాయి, పక్కకి వెళ్ళిపోతాయి, ఆ మసాలా అంతా విడిపోతుందన్నమాట ముక్కలకు. ఈ విధంగా వేసుకొని తరువాత కలబెట్టుకున్నట్లయితే ఈ బబుల్స్ పోయిన తరువాత కలబెట్టుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చాలా బాగుంటుంది అయితే, చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసి చూడండి. ఎందులోకైనా సాంబార్ అన్నంలోకైనా చాలా బాగుంటుంది. లేదా సాయంత్రం పూట ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలు వచ్చిన తర్వాత స్కూల్ నుంచి కానీ ఇంట్లో పెద్దవాళ్ళకైనా ఈ విధంగా చేసి పెట్టచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ క్యాలీఫ్లవర్ తోటి. మీరు ఎప్పుడైనా ఒకవేళ ఇదే విధంగా చేసుంటే నాకు కమెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఎప్పుడు ఈ విధంగానే చేస్తూ ఉంటాను, ఎలాగో చేస్తున్నాను కదా అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇందులోకి అదే మసాలాలలో కొంచెము పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అవి కూడా వేయించుకున్నాను. ఆ మసాలా పట్టుకొని కరకరలాడుతూ పచ్చిమిర్చి నంజుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంది. ఇందులోకి నేను పైన కొంచెం చాట్ మసాలా చల్లుకున్నాను అనమాట. ఉప్పు ఉప్పుగా పుల్లగా చాలా బాగుంటుందనేసేసి. చాట్ మసాలా లేని వాళ్ళు కొంచెం నిమ్మకాయ అయినా అప్పటికప్పుడు తినేటట్లయితే నిమ్మకాయ అయినా పిండుకొని మనము ఎర్రగడ్డల పక్కన నంజుకొని అయినా తినచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.